ప్లేట్లు ఇచ్చినా పెద్ద పెద్ద ప్లేట్లు ఇచ్చినా ఎంత సమయం తెచ్చుకుంటారు మళ్ళా? తినకు మరి.
ఒకటి ప్రశాంత్.
మీరు మంచిగా తినాలి, పాస్ కావాలని నా బాధ అట్లా.
ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు ఈరోజు దిగ్విజయంగా పదకొండవ రోజు మధ్యాహ్న భోజన కార్యక్రమం దాతల సహాయంతో జరుగుతుంది. ఈరోజు ఈనాటి మధ్యాహ్న భోజనానికి విరాళంగా తమ వంతు సహాయాన్ని అందించినటువంటి పబ్బా వైకుంఠం శ్రీ విద్య దంపతులు, హైదరాబాద్ వాస్తవ్యులు, వారికి కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, ఉపన్యాసక బృందం అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేములవాడలోని స్థానిక జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి యాన్యువల్ ఎగ్జామ్స్ జరుగుతున్న సందర్భంగా వారు మంచి ఉత్తీర్ణత సాధించాలి, మార్క్ మెరిట్ మార్కులు సాధించి వారు మంచి ఉన్నతిగా ఎదగాలని మన ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా దూర ప్రాంతం నుండి మరియు వీలుగాని వారికి మధ్యాహ్న భోజనం అరేంజ్ చేయమని చెప్పి గౌరవనీయులు శాసనసభ్యులు అయినటువంటి ఆశీర్వాద్ గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారి మధ్యాహ్నం భోజనాన్ని మాకు వారు ఆశీర్వాద్ గారు పిలిపించి ఆర్గనైజ్ చేయమని చెప్పగా ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో ప్రతినిత్యం మధ్యాహ్నం విద్యార్థులకు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పబ్బా వైకుంఠం శ్రీ విద్యా దంపతులు హైదరాబాద్ గాంధీనగర్ హైదరాబాద్ వాస్తవ్యులు గారు ఈనాటి మధ్యాహ్న భోజనానికి ఆర్థిక సాయం అందజేసినారు. వారికి మా యొక్క నిర్వాహకుల పక్షాన, ప్రిన్సిపల్ గారు మరియు విద్యార్థుల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మధ్యాహ్న భోజనం యాన్యువల్ ఎగ్జామ్స్ వరకు కూడా ప్రతినిత్యం కూడా కొనసాగడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా సహకరించిన దాతలందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.